భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు ఈరోజు మంగళగిరి టిడ్కో గృహాల సముదాయంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో క్రియాశీలక సభ్యత్వం పొందిన వాళ్ళతో మంగళగిరి మొత్తం 25 మందితో కలిపి క్రియాశీలక కమిటీ ఏర్పాటు చేస్తారు. ఎవరైనా సరే క్రియాశీలక సభ్యత్వం పొందని మన కార్యకర్తలు ఎవరైనా ఉంటే కనుక మమ్మల్ని సంప్రదించినట్టయితే వాళ్ళకు కూడాను సభ్యత్వాలు చేయించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు మనం అందరం కలిసి కృషి చేద్దామని చెప్పి కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై జై బీజేపీ, జై జై బీజేపీ.